ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగనే రావాలనుకున్నాం సార్.
జగనే అని ఎందుకంటే ఏం చెప్తారు?
నాకు ఈ ప్రభుత్వంలో అందని పథకం లేదు, 10 పథకం వచ్చింది.
ఏమేమి మంది చెప్పండి.
అమ్మ ఒడైతేమి, నాకు గృహ పథకం అయితేమి, మా అమ్మకి పథకం అయితే 40 సంవత్సరాల వయసుకు తగ్గ వాళ్ళు 18,000 పథకం అయితేమి, నేను అన్ని పథకాలు అందుతున్నాయి. ఓకే.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఏం లేవా?
నాకేమీ అందల, నాకు ఏమీ అందల. పదేళ్ళు వెయిట్ చేశా. నాకు పెళ్ళి 15 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు వెయిట్ చేశా. నాకు పెళ్ళి అయిన తర్వాత 10 ఏళ్ళు వెయిట్ చేశా. ఏ పథకం అందల. ఎవరిని పట్టుకుందామో నాకేమో అర్థం కాలే. ఇప్పుడు ఎవరిని అడగబడలే, నా ఇంటి వద్దకే నాకు పథకాలు వస్తున్నాయి. అందుకు నాకు జగన్ ప్రభుత్వం కావాలి.
ఈ 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
ఇంతకంటే ప్రభుత్వం నాకు ఎప్పుడు చూడలే నా జీవితంలో అనిపించింది.
అభివృద్ధి జరుగుతుందా జగన్ గారి ప్రభుత్వంలో?
అభివృద్ధి జరుగుతుంది కాబట్టే నేను చెప్తున్నాను.
మీ పిల్లలకి అమ్మఒడి కానీ ఏమైనా పడుతుందా?
అమ్మఒడి కరెక్ట్గా అందుతుంది. ఈ 4 ఏళ్లలో అమ్మఒడి అందుతుంది. నాకు అమ్మఒడి అందుతుంది. ఇదిగో అమ్మాయి పేరు మీద LIC కడుతున్నాను. ఈ 5 ఏళ్లలో కట్టాను.
నీ పేరేంటమ్మా?
శృతి.
శృతి. స్కూల్కి వెళ్తున్నావా?
ఎప్పుడు ఎగ్జామ్ రాసి
వెళ్తున్నా.
ఏ స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్ళాలా ఇంకా వెళ్తున్నా.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నావా, ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నావా?
గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? జగన్ మావయ్య బాగా పనిచేస్తున్నాడా? ఈసారి ఎవరు కావాలి నీకు, జగన్ మావయ్య లేదంటే chandrababu?
జగన్, జగన్ మావయ్య.
గట్టి చెప్పు,
జగన్ మావయ్య.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పండి, గట్టిగా
అయ్యో,
ఎవరు కావాలి ఈసారి?
చెప్పండి.
జగన్ మావయ్య.
ఈసారి మళ్ళీ ప్రభుత్వం వేరే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలా?
ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వంలో నాకు ఆరోగ్యశ్రీ కార్డు అందేది లేదు. ఇప్పుడు ఎంత ఉంది ఆరోగ్యశ్రీ కార్డు మీద? ఎంతైనా చూపించుకోవచ్చు, ఎంతైనా చూపించు.
మీ వాళ్ళలో ఎవరికైనా ఆరోగ్యశ్రీలో చేయించారా?
మన బాడీలో ఉన్న ప్రతి పార్టీకి చూపించుకోవచ్చు. చూపించుకోవచ్చు.
ఎవరికి చేయించారు?
మా నాన్నకి చేయించాను.
ఏం చేయించారు మీ నాన్నకి?
మా నాన్నకి లివర్ ప్రాబ్లం చూపిస్తున్నాను ఆరోగ్యశ్రీ కార్డు మీద. ఇప్పటికీ ఆరోగ్యశ్రీ కార్డు హాస్పిటల్లోనే ఉన్నాడు 2 నెలల నుంచి, చూపిస్తున్నాను.
మరి అక్కడ భోజనం కూడా ఇస్తున్నారా?
ఇస్తున్నారు, 3 పూటలు అందుతుంది.
మరి డబ్బులు ఇస్తున్నారా తీసుకెళ్ళడానికి?
ఆ డబ్బులు ఇస్తున్నారు. ఓకే.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
నాకేమీ జరగలేదండి. నాకు పెళ్ళి 15 ఏళ్ళు అవుతుంది. 15 ఏళ్ళలో 10 ఏళ్ళు chandrababu నాయుడు ప్రభుత్వం నాకేం అందల. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో నాకు అన్ని పథకాలు అంది.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలంటున్నారు?
ప్రతి పథకం సర్వేపల్లి ఇచ్చిన కాకాని గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి మళ్ళా కూడా అతనే రావాలా.
కాకాని గారు. ఏ పార్టీ అయినా?
Ysrcp.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
ఎక్సలెంట్గా ఉంది.
బాగుంది. ఈసారి మరి 2024లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
జగనే వస్తాడు.
జగనే. జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందంటారా?
ఎక్కడ జరగలేదు?
అదే జరిగిందంటారా?
ఎక్కడ జరగలేదా?
జరగలేదని మరి టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా.
వాళ్ళు విమర్శిస్తారులేండి.
మీ సచివాలయం వ్యవస్థ బాగా పనిచేస్తుంది అంటారా?
ఎక్సలెంట్.
వాలంటీర్ సంస్థ మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
బాగానే ఉంది. జరిగింది.
ఏం జరిగింది మంచి?
18,000 పడుతుంది. ఇంకోటి స్టూడెంట్స్కి అమ్మఒడి.
మరి 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
చెప్పాం కదండి, ఎక్సలెంట్.
మరి జనసేన టీడీపీ ఇద్దరు కలిసి వస్తున్నారు, ఈసారి మేమే ప్రభుత్వం చేస్తామంటున్నారు, మరి ఏమంటారు?
జగనే వస్తాడు, చెప్పాం కదా మీకు.
జగనే. మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
Ysrcp.
పేరు?
ఆదాల.
మళ్ళీ ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కోరుకుంటారా?
జగనే వస్తాడు, చెప్పాం కదా మీకు.
నమస్తే, మీ పేరేంటి?
నా పేరు పిచ్చిరెడ్డి.
ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
జగన్ గారి ప్రభుత్వం మాకేం బాగానే ఉంది ఇప్పటికైతే.
బాగుందా? జగన్ గారి ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా?
మాకు అన్ని మంచిగా వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం కానీ అన్ని బాగానే ఉంది మాకు.
ఏం మంచి జరిగిందంటే?
ఏం మంచిగా ఉంది, ఏం ఆడికి పోయినా పని అయిపోద్ది. అప్పుడు ఆ ఆఫీసు చుట్టూ తిరిగి అట్లా చేసి ఇటు చేసి అప్పుడు ఏం పనులు కాదు.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు వస్తున్నాయా?
మా అమ్మాయికి డబ్బులు వస్తున్నాయి, మా కొడుకు అబ్బాయికి.
ఎంత వస్తున్నాయి?
40 పీజీ రిమెంట్ వస్తుంది అబ్బాయికి.
అమ్మాయికి
అమ్మాయికి 15,000 పడుతుంది.
ఏది అమ్మఒడా?
అమ్మ కూడా
అమ్మాయి ఏ స్కూల్లో చదువుతుంది?
ఏంది government school
government school వ్యవస్థ ఎలా ఉంది?
బాగానే ఉంది మాకేమి.
టీడీపీ ప్రభుత్వంలో బాగుందా, ఈ ప్రభుత్వంలో బాగుందా?
ఈ ప్రభుత్వంలోనే బాగుంది. టీచర్లు కరెక్ట్గా వచ్చి చదువు చెప్తున్నారు, అన్ని బాగానే, అన్నీ ఇప్పుడు బాగానే ఉంది.
భోజనం అవి బాగానే పెడుతున్నారా? మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మాకైతే ఇదే వస్తుంది.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
మాది Vikram Reddy,
Vikram Reddy. CM?
CM Jagan.
Please subscribe dot News.